స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మీ అందరికీ యేసుక్రీస్తు పుణ్యనామమున మరల క్రిస్మస్ యొక్క శుభములను వందనములను అందజేస్తూ ఉన్నాను. దేవుడు మీతో మీ కుటుంబములతో నూతనమైనటువంటి దీవెన ఆశీర్వాదములను అనుగ్రహించి మీ కుటుంబములను గొప్ప చేసి ఉన్నతమైన పిలుపు, ఉన్నతమైనటువంటి ఏర్పాటు మీ జీవితంలో ఆయన అనుగ్రహించాలనే మనవి మీ కుటుంబంలో పక్షాన మీ పక్షాన దేవుని ఎదుట ఉంచుచూ ఉన్నాను. వేరొక మార్గమున అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త రెండవ అధ్యాయము పన్నెండవ వచన చివరి భాగము. వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. స్నేహితులారా, నిన్నటి దినం మనమందరం కూడా క్రిస్మస్ ఆరాధనలో చాలా సంతోషంగా దేవాలయంలోనికి వెళ్ళి ఆ క్రిస్మస్ ఆరాధనలో పాల్గొనినటువంటి వారంగా ఉన్నాం. నియమింపబడిన మన సేవకులు, బోధకులు పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణతో మనకు దేవుని వాక్యమును బోధించినటువంటి వారుగా ఉండినారు. అయితే దేవాలయానికి మనము ఏ స్థితిలో వెళ్ళినాం? క్రిస్మస్ ఆరాధనను మనము ఎటువంటి మనసుతో, ఆలోచనలతో, అభిప్రాయాలతో, ఉద్దేశాలతో, బ్రతుకుతో, నడవడికతో పాల్గొనినటువంటి వారంగా ఉన్నాం అని మన జీవితాలను ప్రశ్నించుకున్నట్లయితే మనము అసంపూర్ణులముగా అనేక బంధకాలు కలిగినటువంటి వారంగా, బలహీనతలను కలిగినటువంటి వారంగా, మన నడత సరి అయినదిగా లేకుండా, ఆలోచన సరి అయినదిగా లేకుండా, హృదయము సరి అయినదిగా లేకుండా ఆ ఆరాధనలో ఊరికే పండుగ అనే ఆలోచనతో, ఊరికే సెలబ్రేషన్స్ అనే ఆలోచనతో పాల్గొనినటువంటి వారంగా ఉండవచ్చు. ఆ ఆరాధనలో మనకిష్టమున్నా లేకపోయినా, మనం ఎదురు చూసినా ఎదురు చూడకపోయినా, మన నడత సరి అయినదిగా ఉన్నా లేకపోయినా ఒక్క అవకాశాన్ని మనము పొందినటువంటి వారంగా ఉన్నామండి. ఆ అవకాశము ఏమిటంటే దేవుని యొక్క వాక్యాన్ని వినడం. ఎట్లయితేనేమి దేవుని యొక్క స్వరాన్ని మనము వినగలిగినటువంటి వారంగా ఉన్నాం. మరి దేవుని యొక్క వాక్యము విన్న తర్వాత దేవుని వాక్యంలో విలువలు, మంచితనము, స్వభావము, మంచి జీవితము, నడతను గురించి దేవుని వాక్యము మనల్ని సంధించినటువంటిదిగా ఉంది. అటువంటి జీవం గల దేవుని వాక్యాన్ని విన్న తర్వాత మన జీవితాలను, స్వభావమును, నడతను మార్చుకొని మంచి జీవితాన్ని జీవిస్తానని, పాత జీవితాన్ని వదిలిపెట్టి తీర్మానంతో దేవుణ్ణి సంతోషపరిచే జీవితంలోనికి వస్తానని ఒక నిర్ణయాన్ని, తీర్మానాన్ని మనము తీసుకున్నటువంటి వారంగా ఉన్నామా? ఎంతమంది మీ గుడికి వెళ్ళామని వెళ్ళినామని కాదండి, ఎంతమంది పండుగలో పాల్గొన్నామని కాదండి, ఎంత మంచి వస్త్రాలను, ఎంత మంచి వెండి బంగారు ఆభరణాలను, ఎంత మంచి అలంకరణను కలిగి ఉన్నామని కాదండి, ఎంతమంది ఎంతమంది మనము జీవితాలను మార్చుకున్నాము, ఎంతమంది వాక్యానికి అనుకూలంగా నిర్ణయాలను జరిగించి దేవుని కొరకు బ్రతుకుతామని, మంచి కొరకు బ్రతుకుతామని తీర్మాలు తీర్మానాలు జరిగించుకున్నటువంటి వారంగా ఉన్నాం. ఇది ప్రాముఖ్యమైనటువంటి విషయం అండి. మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో చూడండి, జ్ఞానులు యేసు ప్రభుల వారిని దర్శించిన తర్వాత వారు వెళ్ళి తిరిగి వెళ్ళే సందర్భంలో దేవుని యొక్క దూత వారికి ఒక సలహా అందజేస్తూ ఉంది. మీరు వచ్చినటువంటి మార్గంలో వెళ్ళకుండా వేరే మార్గంలో, మరొక మార్గంలో వెళ్ళండి అనే వాక్యము వారు వినినటువంటి వారుగా ఉండినారు. చూడండి, వచ్చిన మార్గంలో ఆ సేమ్ వేలో, ఆ సేమ్ రోడ్లో ఎందుకు వెళ్ళకూడదండి? ఎందుకంటే ఆ మార్గంలో మోసగాడుండినాడు, ఆ మార్గంలో దుష్టుడుండినాడు. అధికార దాహము, ధనదాహము, ప్రజలను హింసించేవాడు, కన్నీళ్లకు లోనయ్యేటటువంటి వాడు, నరహంతకుడుగా జీవించేటటువంటి వాడు ఆ మార్గంలో మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అది అపాయకరమైనటువంటి మార్గము, ప్రమాదాలతో కూడినటువంటి మార్గము. ఆ మార్గంలో వెళ్ళినట్లయితే మీరు శిక్షకి లోనవుతారు, దాడికి లోనవుతారు అని దూత వారికి తెలియజేయగానే ఆ వాక్యాన్ని, దేవుని యొక్క మాటను వారు అంగీకరించి వచ్చిన మార్గంలో వెళ్ళకుండా వేరొక మార్గంలో వెళ్తున్నటువంటి వారుగా ఉన్నారు. స్నేహితులారా, మనం కూడా ఈ క్రిస్మస్ ఆరాధనలో ఏ మార్గం గుండా వచ్చినామో, అంటే అది దేవునికి ఇష్టమైన మార్గం కాకపోవచ్చు, అది చెడు నడతతో కూడిందేమో, మోసపూరితమైన జీవితంతో కూడిందేమో, కలహాలతో కూడిందేమో, వేషధారణ భక్తితో కూడిందేమో, మార్పు లేని జీవితంతో కూడిందేమో, అబద్ధములతో కూడిందేమో, బయట ఒకలాగున లోపల ఒకలాగున జీవించే జీవితంతో కూడినదేమో, అది సరి అయినది కాదు అని దేవుని వాక్యం నీకు బోధించినప్పుడు దాన్ని విడిచి మంచిదైన, శ్రేష్టమైన, దేవునికి ఇష్టమైన మార్గంలో నడవడానికి మీరు నేను సిద్ధంగా ఉన్నామా అనే ప్రశ్న మన ముందు ఉంచుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మాలో చాలామంది మీ ఈ క్రిస్మస్ ఆరాధనలో ఊరికే సంప్రదాయమని, పద్ధతులని, మతమని, పండుగని, చేరి ప్రార్థించినటువంటి వారంగా ఉన్నామయ్యా. వాక్యము విన్నామా అంటే విన్నట్టుగానే విన్నాము, కానీ మా జీవితంలో సరిచేసుకోవడానికి ఒప్పుకోలు మనసు లేనటువంటి వారంగా ఉన్నాము. మేము జీవించుచున్న జీవితంలోనే, ఆ అబద్ధంలోనే, పాపంలోనే, వ్యతిరేకతలోనే, వేషధారణతో కూడిన భక్తిలోనే సంతోషం ఉందనుకొని ఆ రీతిగానే జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాం. అయితే మీ స్వరము మీరు వచ్చిన మార్గం గుండా వెళ్ళకుండా వేరొక మార్గం గుండా వెళ్ళండి. మీరు వచ్చిన మార్గము ప్రమాదకరమైనది, దాడికి లోనైనటువంటిది, మీకు నాశనము తప్పదని హెచ్చరిక చేస్తూ ఉన్న సందర్భంలో మేము మా మార్గమును, నడతను, ఆలోచనను మార్చుకొని మీకు ఇష్టమైన మార్గంలో ముందుకు సాగడానికి గొప్ప మార్పును, నూతనత్వాన్ని మా జీవితంలో అనుగ్రహించుమని బ్రతిమాలు కొనుచున్నాం. ఈ పండుగల వేళ ఒక్కొక్క కుటుంబాన్ని మీరు దర్శించండి అయ్యా. ఒక్కొక్క వ్యక్తితో మీరు మాట్లాడండి అయ్యా. ఏ కొదువలు, సమస్యలు, భారములు, దుఃఖము, బలహీనతలు, అనారోగ్యములు, ఆయాసములు, నిందలు, అవమానములు పొందుతూ ఉన్న బిడ్డలను మీ హస్తముల క్రింద చేర్చుకొని వారి బంధకములన్నిటినీ, శోకములన్నిటినీ దూరపరిచి నెమ్మది అనుగ్రహించుమని ప్రార్థన సహాయం అడిగిన బిడ్డలనందరినీ మీరు కనికరించండి, వారి మనవులను అంగీకరించండి. ఈ శుభదినము, జన్మదినాన్ని జరుపుకొనుచున్నటువంటి బిడ్డలను, వెడ్డింగ్ యానివర్సరీలను జ్ఞాపకం చేసుకొనుచున్న బిడ్డలను మీ ప్రశస్తమైన హస్తములతో తాకి విస్తారమైన దీవెనలను కుమ్మరించుమని, సుదూర ప్రయాణంలో కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డలను కనికరించి సురక్షితమైన ప్రయాణాన్ని అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.